అందరికీ నమస్కారం. ఈరోజు మనం చాలా ఈజీగా, చాలా టేస్టీగా తయారయ్యే Cauliflower pickle చేసుకుందాం. ఒక్కటిసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపించే రుచి గ్యారంటీ. మరి స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక మధ్య తరహా కాలీఫ్లవర్ను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత వేడి నీళ్లలో రెండు నుండి మూడు నిమిషాలు బ్లాంచ్ చేయండి. ఇది పికిల్ ఎక్కువ రోజులు పాడవకుండా ఉండేలా చేస్తుంది. ఇప్పుడు మసాలా రెడీ చేద్దాం. ఒక గిన్నెల్లో పసుపు, కారం, ఉప్పు, ఆవాల పొడి, కొంచెం మెంతులు, వెల్లుల్లి రెబ్బలు ఆల్ టుగెదర్ వేసి బాగా కలపండి. ఇప్పుడు ఈ మసాలాలో బ్లాంచ్ చేసిన కాలీఫ్లవర్ను వేసి నూనె పోసి బాగా కలపాలి. చివరగా నిమ్మరసం వేసి అన్నీ ఒకటిగా మిక్స్ చేయండి. ఈ స్టేజ్లో పికిల్ స్మెల్ అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఒక చిన్న పాన్ తీసుకుని రెండు స్పూన్లు నూనె వేసి వేడి చేయండి. నూనె వేడి అయ్యాక ఆవాలు, జీలకర్ర, ఒక చిన్న పించ్ హింగు వేసి తాళింపు తయారు చేసుకోండి. ఆ తాళింపును మన పికిల్ మీద వేసి బాగా కలపండి. ఈ తాళింపు వేశాక పికిల్ స్మెల్ ఆహా అద్భుతంగా ఉంటుంది. ఈ పికిల్ను ఒక గాజు బాటిల్లో వేసి నాలుగు ఐదు గంటలు సెట్ అయ్యేలా పెట్టండి. అంతే, రుచికరమైన, తినగానే కిక్కిచ్చే Cauliflower pickle రెడీ.